Kakinada జిల్లాలో సుప్రభాత వేళలో గణపతి పీఠంలోని శ్రీవారి పాదాలకు సహస్ర నామ పారాయణ సేవ నిర్వహించారు. శ్రీవారి సేవలో అత్యంత భక్తి ప్రసక్తి కలిగినటువంటి ఆరాధికులకు భోగి గణపతి పేర్కొంది. ఇక శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల కళాశాల కలశాలకు పూజాధికారులు చేపట్టారు. తో స్వయంభు కవచ యజ్ఞం జరిగిన సందర్భంగా వన్ not eight శనివారాలు జపయజ్ఞ పారాయణాలు జరుగుతున్నాయన్నారు పీఠ వ్యవస్థాపక ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు.
స్వయంభూ శ్రీ భోగి గణపతి స్వామి వారికి కాంస్య కవచ యజ్ఞం తలపెట్టినటువంటి సందర్భంగా తిరుమల తిరుపతి పాదయాత్రతో ఈ కార్యక్రమం వైభవంగా పూర్తయింది. ఈ సందర్భంగా శ్రీవారి పాదాలు గణపతి పీఠంలో ప్రతిష్ఠితమయ్యి నలభై రెండు శనివారాలుగా శ్రీవారి జపయజ్ఞ పారాయణ జరుగుతూ ఉంది. ఇది నూట ఎనిమిది వారాల పాటుగా జరుగుతుంది. యాభై ఎనిమిది వారాలు పూర్తయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రత పూజ, నూట ఎనిమిది వారాలు పూర్తయిన తర్వాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం భారీ అన్నదాన కార్యక్రమాలతోటి జరుగుతాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.